శ్రీ క్రోధినామ సంవత్సరము 2024 సంవత్సరానికి కాను ఏప్రిల్ నెల మిధున రాశి ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాలు ఈ మిధున రాశి కిందకు చెందుతాయి. ఇక వీరికి ఈ సంవత్సరం ఆదాయం చూసుకున్నట్టయితే 5, వ్యయం 5గా సూచిస్తుంది. అలాగే రాజపూజ్యం 3, అవమానం 6గా సూచిస్తుంది. ఇక వీరికి ఈ ఏప్రిల్ నెల చూసుకున్నట్టయితే అనుకూల సంచారం వల్ల అన్ని రంగాలు వారికి అనుకూలంగానే ఉంటాయి. వాళ్ళు పట్టిందల్లా బంగారంగా అయ్యేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. కుటుంబంలో వీరి మాట బాగా చలామణి అవుతుంది. అలాగే ఆర్థిక లావాదేవీలు, సంతృప్తి, యశోభూషణ ప్రాప్తి ఇటువంటి అన్నీ కూడా సంతాన ద్వారా సౌఖ్యం ఎక్కువగా లభిస్తుంది. అలాగే సంఘంలో ఉన్నత స్థితి కల్పిస్తుంది. కుటుంబంలో సఖ్యత, సరైన అవగాహన ఉంటుంది. ఇక వీరికి గ్రహ అనుకూలం ఉన్నప్పటికీ మధ్యలో మాసవారీగా అవాంతరాల చేత వీరికి గురువారి నియమాలు పాటించాలి. అంటే గురువారం నియమాలు ఎక్కువగా పాటించాలి. మీపై నరఘోష అధికంగా ఉండటచే శివాలయ దర్శనం చేసుకోవటం చాలా ఉత్తమమైనటువంటి మార్గం.